ఆర్టీసీపై సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా అవసరాలకు అనుగుణంగా నూతన బస్సుల కొనుగోలుకు రంగం సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. పెరిగిన అవసరాలు, నూతన మార్గాలను ఇందుకు ప్రాతిపదికగా చేసుకోవాలని ఆయన సూచించారు. మహాలక్ష్మి పథకం మహిళలు వినియోగించుకుంటున్న తీరుపై ముఖ్యమంత్రి ఆరా తీశారు. మహాలక్ష్మి పథకం అద్భుతంగా ఉందని, ఇప్పటి వరకు 83.42 కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారని, ఇందుకు సంబంధించి మహిళా ప్రయాణికులకు 2840.71 కోట్లు ఆదా అయ్యాయని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఆర్టీసీలో 7292 బస్సుల్లో మహాలక్ష్మి పథకం వర్తిస్తుందని ఆయన వివరించారు. మహాలక్ష్మి పథకం ప్రారంభమైన తర్వాత వివిధ జిల్లాల నుంచి హైదరాబాద్లోని ఆసుపత్రులకు వస్తున్న మహిళల సంఖ్య పెరుగుతోందని, అందుకు సంబంధించి పత్రికల్లో వచ్చిన కథనాలను ముఖ్యమంత్రికి అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా చూపారు. చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు పాల్గొన్నారు. కోటిలోని మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టాలని నిర్ణయించామని తెలిపారు. చాకలి ఐలమ్మ మనమరాలు శ్వేతను మహిళా కమిషన్ సభ్యురాలిగా నియమించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. ఐలమ్మ కుటుంబ సభ్యులు ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉండాలని తమ ప్రభుత్వం భావిస్తుందన్నారు. తెలంగాణలో ఐలమ్మ స్ఫూర్తిని కొనసాగిస్తామని, దొరల చేతుల్లో ఉన్న వేలాది ఎకరాలను పేదలకు చేరాలని ఐలమ్మ పోరాటం చేశారని అన్నారు. చాకలి ఐలమ్మ స్ఫూర్తితో ఇందిరాగాంధీ భూ సంస్కరణలు తెచ్చారని తెలిపారు. భూమి పేదవాడి ఆత్మగౌరవం, అందుకే ఇందిరమ్మ పేదలకు లక్షల ఎకరాలను పంచిపెట్టారని తెలిపారు. ధరణి ముసుగులో కొందరు పేదల భూములను గుంజుకునే కుట్ర చేశారని మండిపడ్డారు. పీఏసీ చైర్మన్గా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీని నియమించడంపై అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం సాగుతుంది. ఈ పదవిని ప్రతిపక్షానికి ఇచ్చే సాంప్రదాయం మొదటి నుంచి వస్తుందని ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి అన్నారు. కానీ అధికార పార్టీలోకి ఫిరాయించిన ఎమ్మెల్యేకు ఈ పదవిని ఎలా ఇస్తారని ప్రశ్నించారు. ప్రభుత్వ లోపాలను ప్రతిపక్షాలు ఎత్తి చూపకుండా ఉండేందుకే అరికపూడికి ఈ పదవి కట్టబెట్టారని ఆరోపించారు. తమ పార్టీ నేత హరీష్ రావు ఈ పదవి కోసం నామినేట్ చేస్తే తిరస్కరించారని మండిపడ్డారు. పీఏసీ చైర్మన్ పదవి కోసం 4 నామినేషన్లు వచ్చినప్పటికీ ఎన్నికలు ఎందుకు జరపలేదో చెప్పాలని నిలదీశారు. అరికపూడి గాంధీ కాంగ్రెస్ కండువా కప్పుకున్న విషయం ప్రపంచానికి తెలుసని అన్నారు. మరి అలాంటప్పుడు విపక్ష ఎమ్మెల్యేకు ఇవ్వాల్సిన పదవిని ఆయనకు ఎలా ఇస్తారని మండిపడ్డారు.
శాసన సభాపతి గారు రూల్స్ అనుగుణంగా, ఈ రోజు ప్రెసిడెంట్స్ అనుగుణంగా, రాజ్యాంగ స్ఫూర్తితో రూల్ బుక్ పరంగా ఓ ప్రతిపక్షానికి సంబంధించిన శాసనసభ్యుడిని పీఏసీ కమిటీ చైర్మన్ చేయటం జరిగిందని మేము గట్టిగా నమ్ముతాము. మీరే వ్యవస్థలంతా కూడా కాలరాసి, మీరే పార్టీకి సంబంధించిన ఫిరాయింపుల పరంగా శాసనసభ్యుల ఫిరాయింపుగా మీరు చేసిన ప్రజాస్వామ్యాన్ని మా కాంగ్రెస్ పార్టీ నమ్ముతుంది, మా ప్రభుత్వం నమ్ముతుంది. దానికి తోడు ప్రజాస్వామ్యాన్ని నమ్మే వ్యవస్థలకు సంబంధించి ఏ నిర్ణయం తీసుకున్నా ఈరోజు లెజిస్లేచర్ కానీ, ఎగ్జిక్యూటివ్ కానీ, జ్యుడిషియరీ కానీ ఏ నిర్ణయాలు తీసుకున్నా ఆ వ్యవస్థలకు సంబంధించి రాజ్యాంగంలో పొంచి ఉన్న వారి అధికారాలను కాపాడే విధంగా మా ప్రభుత్వం ముందుకు సాగుతుందని ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఎరుకల కార్పొరేషన్కు 1000 కోట్లు కేటాయించి తక్షణమే పాలక మండలిని నియమించాలని telangana ఎరుకల హక్కుల ఐక్య పోరాట సాధన సమితి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో సమితి రాష్ట్ర అధ్యక్షులు కోనేరు సాయి కుమార్ మాట్లాడారు. ఎరుకల అభివృద్ధికి ప్రతి మండలంకి 2 ఎకరాల స్థలాన్ని కేటాయించి పెద్ద మొత్తంలో నిధులను మంజూరు చేసేందుకు జీవోను విడుదల చేశామని, గత ప్రభుత్వం మోసం చేసిందని తీవ్రంగా విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణను అమలు చేసేందుకు లోక్సభ, అసెంబ్లీలో తీర్మానాలు చేయాలని కోరారు.
దాదాపు 20 వరకు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అంటే కామారెడ్డి నిజామాబాద్ జిల్లాలోనే 20 సొసైటీలను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ నిన్న మొన్నటి వరకు ప్రభుత్వం ఉన్నంత వరకు సొసైటీలకు ఒక్క రూపాయి కూడా రాలేదు, చిల్లి గవ్వ కూడా ప్రభుత్వం ఇవ్వలేదు. మేము ఎన్నోసార్లు ప్రశ్నించినాం ప్రభుత్వాన్ని, ఎరుకల గిరిజనులను ఆదుకోవడానికి సొసైటీలు పెట్టారు, మా డబ్బులు ఆర్థిక సాయం పందుల పెంపకంకి ఇస్తామన్నారు అని అంటే అసెంబ్లీ ఎన్నికలకు ముందు మెదక్లోని కలెక్టర్ ఆఫీసులో సమావేశాన్ని ఏర్పాటు చేసి ముఖ్యుల్ని, ఇక మీకు మండలానికి 2 ఎకరాలు ఆ స్థలం ఇస్తున్నాము పందుల పెంపకం కోసము, కాబట్టి 60 కోట్లు ఎరుకల ఎంపవర్మెంట్ స్కీమ్ కింద గిరిజన దినోత్సవం నాడు సత్యవతి, అప్పటి గిరిజన శాఖ మంత్రి సత్యవతి రాథోడ్ గారు 60 కోట్లు మంజూరు చేశారు. దాంట్లో నుండి ఒక్కొక్క సొసైటీకి 33 లక్షలు ఇస్తున్నామని చెప్పారు. మీరు వెంటనే వెళ్ళి కలెక్టర్లను కలవండి అంటే కలెక్టర్ని కలిస్తే వారు జీవో రాలేదు మాకు, మీకు ప్రభుత్వ భూమి అలాట్మెంట్ చేయమని మండలానికి 2 ఎకరాలు అన్నారు. లేదు సార్ జీవో పంపామని చెప్పారు అంటే చివరికి వారు కమిషనరేట్కు మాట్లాడి జీవో తెప్పించుకుంటే దాంట్లో ఏముందంటే ప్రభుత్వ భూమి ఇవ్వాలని లేదు, మీ దగ్గర ఉన్న 2 ఎకరాల భూమి ప్రభుత్వానికి ఈ లీజుకి ఇవ్వాలని ఉంది. సార్ మాకు ఉండడానికే ఇండ్లకు స్థలాలు లేవు, మేము ప్రభుత్వ భూమి పందుల పెంపకానికి ఎక్కడి నుండి ఇచ్చుకోగలుగుతాం అని మళ్ళీ.
సంత్ దత్తా పాదానంద స్వామి రచించిన సత్యార్థ రామాయణం ఆవిష్కరణ మహోత్సవం హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు మామిడి హరికృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సమస్యలన్నిటికీ పరిష్కారం వేదాల్లో, వేద సంపదలో ఉందని స్వామి దయానంద సరస్వతి చెప్పిన విషయాన్ని మామిడి హరికృష్ణ గుర్తు చేశారు. బ్రిటిష్ ఆధిపత్యంలో మతాంతీకరణ జరుగుతున్న సందర్భంలో రాజా రామ్మోహన్ రాయ్ ఒక సాంస్కృతిక పునరుజ్జీవం తెచ్చారని వెల్లడించారు. ఇప్పుడు రామాయణం అనే జీవన నదికి కొత్త చేర్పుగా వచ్చిన సత్యార్థ రామాయణమును నవతరానికి తెలియజేయాలన్నారు.
మేడ్చల్ జిల్లా పూడూరు గ్రామంలో నిర్వహించిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి పాల్గొన్నారు. భారతీయ జనతా పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈటెల పిలుపునిచ్చారు. ప్రపంచ చిత్రపటంలో భారతదేశాన్ని గొప్పగా నిలిపిన నేత నరేంద్ర మోదీ అన్నారు. రాష్ట్రంలో నీతివంతమైన పాలన రావాలంటే బీజేపీతోనే సాధ్యమని చెప్పారు. వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీజేపీ గెలుపు కోసం ప్రతి ఇంటికి వెళ్లి బీజేపీ సభ్యత్వ నమోదు చేయాలని సూచించారు.
రష్యా ఒకప్పుడు సూపర్ పవర్. ప్రపంచంలో రెండే రెండు దేశాలు సూపర్ పవర్స్. అది ఒకటి అమెరికా, రెండవది రష్యా. రెండవ శ్రేణిలో ఉన్నటువంటి సూపర్ పవర్స్ ఏంటంటే యూరోపియన్ కంట్రీస్. అది ఇంగ్లాండ్ కావచ్చు, జర్మనీ కావచ్చు, జపాన్ కావచ్చు, ఇలాంటి అన్ని కూడా రెండవ శ్రేణి దేశాలుగా ఉంటాయి. కానీ అలాంటి రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతున్నప్పుడు మా దేశానికి ప్రశాంతత కావాలంటే రెండు దేశాల ప్రధానులు, రెండు దేశాల అధ్యక్షులు మాట్లాడిన మాట ఏంటంటే, ఉక్రెయిన్కి కానీ రష్యాకి కానీ శాంతి నెలకొనాలంటే, మా దేశాల ముందుకు పోవాలంటే మా యుద్ధం ఆపగలిగే శక్తి మోడీ గారికి మాత్రమే ఉందని చెప్పింది. అందువల్ల మన మళ్ళీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నరేంద్ర మోడీ గారు ఏ దేశాలు పర్యటిస్తున్నారు, ఎక్కడెక్కడ పోయిండ్రు, ఎట్లా మాట్లాడిండ్రు అవన్నీ మీరు చూసారు. అంటే మళ్ళీ ముక్కుసూటిగా చెప్పగలిగే శక్తి సత్తా భారత్కు మాత్రమే ఉందని చెప్పి మనం చేస్తాం. ఇవాళ కొంచెం వీళ్ళంతా కరడుగట్టిన వారేమో కరడుగట్టిన టీడీపీ, మా సుధాకర్ గారు మొత్తం కుటుంబమే కరడుగట్టిన కాంగ్రెస్, వాళ్ళు వేరే పార్టీకి పోరు. కానీ నేను వచ్చినప్పటి నుంచి, నేను టీఆర్ఎస్ ఉంటే నా టీఆర్ఎస్ గెలుపు కోసం వచ్చింది వాళ్ళు, భారతీయ జనతా పార్టీకి అంటే భారతీయ జనతా పార్టీకి వచ్చింది. అయితే తప్పకుండా మొన్న గొప్ప మెజార్టీ ఇచ్చింది. పూడూరు గ్రామం అంతకుముందు ఏముండదో పార్టీకి తెలుసు, కానీ గొప్ప మెజార్టీ ఇచ్చి గెలిపించి ఆశ్రయించింది కాబట్టి.
గత 2 నెలలుగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు చెల్లించడం లేదని కింగ్కోటి ఆసుపత్రిలో సిబ్బంది ఆందోళనకు దిగారు. జీతాలు రాకపోవడంతో తమ జీవనోపాధి కొనసాగించడం, పిల్లల స్కూల్ ఫీజులు కట్టడం చాలా భారంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ జీతాలు వెంటనే చెల్లించాలని వారు డిమాండ్ చేశారు.
నిరసన చేయడానికి కారణం ఏంటంటే, మాకు దగ్గర దగ్గర 2 నెలల నుంచి జీతాలు రావడం లేదు. ఇదే విధంగా ఒక 2 మంత్స్ బ్యాక్ ఇట్లా ఇదే విధంగా స్ట్రైక్ చేయడం జరిగింది. మా కార్మికులు మా కష్టాన్ని గుర్తిస్తలేరు, కానీ మా బాధల్ని, మాలో ఉన్న పరిస్థితుల్ని అసలు ఎవరు ఆశించలేకపోతున్నారు. మాకు జీతాలు చేయాలని కోరుకుంటూ ఈ గవర్నమెంట్, ఈ తెలంగాణ మెడికల్ యూనియన్ వాళ్ళని అందరినీ, మా కాంట్రాక్టర్లని అందరినీ కనీసము ఇంతగానో మేము ఈ కష్టం చేస్తున్నాం, హౌస్ కీపింగ్ వాళ్ళు క్లీన్ చేస్తున్నారు, మా పీసీబీ వాళ్ళు పేషెంట్ కేర్ పరిస్థితులు అన్నీ చూస్తున్నారు. కానీ జీతాలు వచ్చేసరికి 3 మంత్స్కి ఒకసారి జీతాలు లేకుండా ఆపేస్తున్నారు.
మాకు ఏదున్నా గవర్నమెంట్ వాళ్ళని, మా కాంట్రాక్టర్ వాళ్ళని, యూనియన్ వాళ్ళని మాకు సహకరించాలని, మాకు జీతాలు వేయాలని కోరుకుంటున్నాం.
చిన్నా చితకా ఉద్యోగాలు చేసుకుంటూ కొనుగోలు చేసిన తమ ఇండ్లను ప్రభుత్వమే నేలమట్టం చేయడం ఏమిటని సున్నం చెరువు బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో విద్యార్థుల రాజకీయ పార్టీ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ అధికారుల అనుమతితో నిర్మించుకున్న తమ ఇండ్లను ఎలా కూల్చేస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రెస్ క్లబ్ ముందు ధర్నాకు దిగారు. సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ రోడ్డుపై బైఠాయించి ప్రయత్నం చేశారు. అప్పటికే అక్కడ భారీగా మోహరించిన పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఈరోజు హైదరాబాద్లో చేపడుతున్నటువంటి హైడ్రా ఏదైతే హైడ్రామా చేస్తుందో దాన్ని ప్రశ్నించడం కోసం ఈరోజు విద్యార్థుల రాజకీయ పార్టీ ముందుకొచ్చింది. ఈరోజు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో గత 15-20 సంవత్సరాల నుంచి వారికి తెలిసి తెలియక ఏదైతే చెరువు ప్రాంతంలో నివసించి ఉన్నారో, అదేవిధంగా వాళ్ళందరికీ కూడా రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు ఉన్నాయి. చాలా మంది మరి ఎవరు అమ్మారు, రియల్ ఎస్టేట్ లో ఎవరు అమ్మారా, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు అమ్మారా, ఎవరు అమ్మారా అని తెలియదులే, కానీ వీళ్ళందరూ కూడా రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు ఉన్నాయి. వీళ్ళు ప్రాపర్టీ ట్యాక్స్ కూడా కట్టారు. ప్రతి ప్రాపర్టీ ట్యాక్స్ కూడా కట్టారు. ఇట్లా వీళ్ళందరూ రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు, లేఅవుట్లతో, మరి ఆ గృహాలకు సంబంధించిన పర్మిషన్లతో జిహెచ్ఎంసీ అధికారుల దగ్గర కానీ, ఎంఆర్ఓ దగ్గర కానీ, ఆర్డీఓ దగ్గర కానీ, కలెక్టర్ గారి దగ్గర కానీ ఏదైతే పర్మిషన్ అన్ని తీసుకొని ఈరోజు వాళ్ళు అక్కడ గృహాన్ని నిర్మించుకొని జీవిస్తుంటే హైడ్రా కనీసం ఒక చిన్న నోటీస్ కూడా ఇవ్వకుండా పొద్దున్న 6 గంటలకు వచ్చేసి వాళ్ళందరినీ నడి రోడ్డు మీదకి లాగి పారేసి, చిన్న పిల్లలు ఉన్నారు, పాలు తాగే పిల్లలు ఉన్నారు, అంత పెద్ద హెవీ రెయిన్ లో పిల్లలందరినీ కూడా రోడ్డు మీద లాగి పారేసి ఇల్లులన్నింటినీ ధ్వంసం చేశారు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది వీళ్ళ నాటకం ఎందుకు ఇలా?
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును తెలంగాణ వక్ఫ్ బోర్డు వ్యతిరేకిస్తుందని బోర్డు చైర్మన్ సయ్యద్ అజ్మతుల్లాహ్ హుసైని అన్నారు. హైదరాబాద్ నాంపల్లి హజ్ హౌజ్లో వక్ఫ్ బోర్డు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్రం తీసుకొచ్చిన ఈ బిల్లును మొట్టమొదటిగా తెలంగాణ వక్ఫ్ బోర్డు వ్యతిరేకించిందని ఆయన తెలిపారు. వ్యతిరేకించడంతో పాటు తమ వివరణను ఈ నెల 6న పార్లమెంటులోని 34 మంది ఎంపీలతో కూడిన జాయింట్ వర్కింగ్ కమిటీకి ఇచ్చామన్నారు. కమిటీ తమ సూచనలను, అభ్యర్థనలను అడిగి తెలుసుకున్నారని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ఏదైనా చట్టాన్ని సవరణ చేస్తే బలోపేతం కోసం ఉండాలని, కానీ నిర్వీర్యం చేసేలా ఉండకూడదన్నారు. ఈ బిల్లుకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా మద్దతును కూడగట్టి బిల్లును పాస్ కాకుండా చూస్తుందని ఆయన స్పష్టం చేశారు.
దానికి వ్యతిరేకిస్తూ ఒక తీర్మానం చేసి పంపించి, అదే రోజు ఇంకో తీర్మానం వక్ఫ్ బోర్డ్, telangana వక్ఫ్ బోర్డుని కూడా ఈ కమిటీ ముందు మా వాదన వినిపించడానికి మీరు పిలవాలి, ఇన్వైట్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తే, జాయింట్ వర్కింగ్ కమిటీ పార్లమెంట్ వాళ్ళు telangana వక్ఫ్ బోర్డుకు 6 సెప్టెంబర్ 2:30 గంటలకు పార్లమెంట్ హౌస్లో మాకు పిలవడం జరిగింది. ఆ జాయింట్ వర్కింగ్ కమిటీలో 31 మంది ఎంపీలు ఉన్నారు. దానికి చైర్మన్ అనేది జగదంబిక పాల్, యూపీకి సంబంధించిన చైర్మన్ గారు ఉన్నారు. వారి సమక్షంలో telangana వక్ఫ్ బోర్డు ఒక బృందం 9 మంది సభ్యులతో మేము వెళ్ళటం జరిగింది. వాళ్ళకు ఇన్ డీటెయిల్గా ఆ 40 అంశాలపై వాళ్ళు ఏ చట్టంలో ఏది పెట్టారో, ఆ సవరణకు బిల్లు పెట్టారు కదా, ఆ 40 అంశాల సవరణకు మేము ఇన్ డీటెయిల్గా వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా మాకు కొన్ని ప్రశ్నలు అడిగారు. దానికి మేము సమాధానం ఇచ్చుకుంటూ ఆన్ పేపర్ ఒక రిప్రజెంటేషన్, ఎందుకంటే అన్ని డీటెయిల్ మనం ఆ రూల్స్, కమిటీ రూల్స్కి విరుద్ధంగా ఉంటుంది కాబట్టి అది చెప్పలేం కాబట్టి ఆన్ పేపర్ వాళ్ళకు ఒక డీటెయిల్ రిప్రజెంటేషన్ మేము ఇవ్వడం జరిగింది. దాంతోపాటు వాళ్ళు oral suggestions, objections and views మేము అలా పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సుదీర్ఘంగా మాతో కమిటీ మెంబర్స్ సభ్యులతో డిస్కషన్ చేశారు. మేము కూడా వాళ్ళకున్న అనుమానాలను మా అనుమానాలు మాకు అడిగారు. మేము కూడా చెప్పాము, ఈ బిల్లు ఒకవేళ మీరు సవరణ బిల్లు పెట్టారు, దీంతో వక్ఫ్ బోర్డుకు ఎలాంటి లాభం నష్టం అనేది మేము వాళ్ళకు సుదీర్ఘంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇన్ జనరల్గా ఎక్కడైనా సవరణ అనేది సమయాన్ని అవసరాన్ని బట్టి సవరణిస్తారు. రెండోది ఏంటంటే ఎక్కడైనా ఉన్న పాత చట్టాన్ని ఇంకా బలపరుస్తూ మనము సవరణ మనం తీసుకొస్తారు, కానీ మొత్తానికి వక్ఫ్ బోర్డును ఖతం చేయడానికి ఈ బిల్ తీసుకొచ్చినట్టు మాకు.
మలక్పేట నియోజకవర్గంలోని ముషరాంబాగ్ డివిజన్ సంజీవయ్య నగర్ కాలనీలో గణేష్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. స్థానిక సంఘ సంస్కర్త జగదీష్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. గత 24 సంవత్సరాలుగా వినాయక చవితి విగ్రహ ప్రతిష్ఠ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, 11వ రోజు ఘనంగా నిమజ్జన కార్యక్రమం చేయడం జరుగుతుందని జగదీష్ తెలిపారు. అలాగే వినాయక చవితి పండుగనే కాకుండా బతుకమ్మ, దేవి నవరాత్రులు, హనుమాన్ జయంతి ఇలాంటి పండుగలు అన్నీ సంజీవయ్య నగర్ కాలనీలో ప్రజలందరూ ఐకమత్యంగా నిర్వహిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ బొక్కా భాగ్యలక్ష్మి, స్థానిక నాయకులు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
పాస్ట్ 20 ఇయర్స్ మేము ఇక్కడ గణేష్ సెలబ్రేట్ చేస్తాము. అండ్ ఈ ఇయర్ నేనే ఇక్కడ ఐడల్ స్పాన్సర్ చేసినాను. అండ్ జగదీశ్వర్ మా మామయ్య అయినా మా మేనమామ ఇక్కడ ప్రతి ఇయర్ అన్నదానం చేయిస్తారు for Mata and Ganesh. And next మేము నవరాత్రి ఉత్సవాలు కూడా ఇక్కడ హ్యూజ్గా సెలబ్రేట్ చేస్తాము. And Bathukamma also we celebrate. And
2000 సంవత్సరం నుంచి మొదలైంది మనకి. సో అప్పటి నుంచి యథావిధిగా భక్తి శ్రద్ధలతోటి మేము నవరాత్రులు జరుపుకుంటాము. మరియు అన్నదానం ప్రోగ్రాము మరియు నిమజ్జన ప్రోగ్రాము అన్ని విధాలా మేము సక్సెస్ చేస్తాము. మా సంజీవయ్య నగర్ యూత్ అసోసియేషన్ బాగా కోఆపరేట్ చేస్తారు మాకు.
ప్రతి సంవత్సరము ఈ అన్నదాన ప్రోగ్రాం అనేది నేను నా కర్తవ్యంగా, నా బాధ్యతగా నేను జరుపుతాను ఎవ్రీ ఇయర్. సో నెక్స్ట్ వచ్చే సంవత్సరము మనకు 25 సంవత్సరాలు జరుగుతుంది గనక మనము సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు ఈ వినాయకుని చాలా పెద్ద ఎత్తున జరపాలనుకుంటున్నాము, నిర్వర్తిస్తాం కూడా. ఇంకోటి, ప్రతి భక్తి శ్రద్ధలతోటి ఈ నవరాత్రులు ప్రతి మా సంజీవయ్య నగర్ యూత్ అసోసియేషన్ పిల్లలందరూ ఒక్క మాట మీద ఐక్యతతోటి జరుపుకుంటారు ఇక్కడ వినాయకుడిని.
సికింద్రాబాద్ నియోజకవర్గంలోని మెట్టుగూడ డివిజన్లోని పలు గణేష్ మండపాలను కాంగ్రెస్ పార్టీ నాయకురాలు కెఎస్ శిల్పాచారి సందర్శించారు. ఈ సందర్భంగా గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రజలు ఆయురారోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని గణేషుని ప్రార్థించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకురాలు గీతా, మాధవి, సురేష్ రాజు ముఖ్య నాయకులు పాల్గొన్నారు.